సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవసాయం ఎలా చేయాలో రైతులకు తెలియజేయడానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డ్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున 3 రోజుల పాటు రైతు మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. ఈ మేరకు హుస్నాబాద్ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన తెలంగాణ రైతు మహోత్సవ కార్యక్రమంలో ఏర్పాటును అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల 6, 7, 8 తేదీలలో 3 రోజుల పాటు రైతులకు నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవసాయం, వాణిజ్య పంటలు, ఆయిల్ ఫామ్ వ్యవసాయ రంగంలో నూతన విధానాలను తెలియజేయటమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ మను చౌదరి తెలిపారు. కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా నుండే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా సుమారు 10,000 మంది రైతులను బస్సులలో తీసుకురానున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్తలు, వ్యవసాయ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, వ్యవసాయ కంపెనీల రిప్రజెంటర్లు, horticulture, sericulture, animal husbandry department నుండి అందరూ భాగస్వాములు అవుతున్నారని, వచ్చిన రైతులకు 134 స్టాల్స్ ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రతి అరగంటకు ఒకసారి ప్రత్యేక వర్క్షాప్లను నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులకు భోజన వసతి, ఇతర సదుపాయాలను కూడా ఏర్పాటు చేశాం.
జిల్లా కాకుండా చుట్టుపక్కల ఉన్న karimnagar జిల్లా కావచ్చు, హన్మకొండ కావచ్చు, జనగామ జిల్లా కావచ్చు, అక్కడ నుంచి ఫార్మర్స్ అందరినీ కూడా మొబిలైజ్ చేసుకొని మనకి ఇక్కడ 3 డేస్ ఏదైతే ఈవెంట్ ఉందో అందులో రైతులకి సంబంధించినంత వరకు అవగాహన కల్పించటము, అదేవిధంగా టెక్నాలజీకి సంబంధించి పరికరాలు, పరిజ్ఞానము, వారికి సాంకేతికతతో కూడిన వ్యవసాయం ఏ విధంగా చేయాలి, వాణిజ్య పంటలు ఏ విధంగా ఉంటాయి, ఆయిల్ పామ్ కల్టివేషన్ ఏ విధంగా ఉంటుంది, ఇట్లా రైతులే కాకుండా మనకి ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్, శాస్త్రవేత్తలు, మనకి అగ్రికల్చర్ కాలేజెస్ నుంచి ప్రొఫెసర్స్, మనకి డిఫరెంట్ అగ్రికల్చరల్ కంపెనీస్ నుంచి కూడా representatives, agriculture, horticulture, sericulture, animal husbandry department officials అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారు.